నమస్తే ఫ్రెండ్స్, ఈ మధ్య నేను పెట్టే telugu వీడియోస్కి నాకు వస్తున్న కామెంట్స్ ప్లస్ వాటిని చూస్తున్న వాళ్ళు చేసే కాల్స్ ప్లస్ నాకు వస్తున్న మెయిల్స్ ఏంటంటే, ఆ వీడియోస్ teluguలో కాకుండా వేరే లాంగ్వేజ్లో వినపడుతున్నాయట. దీని గురించి ఒక చిన్న క్లారిటీ ఇద్దామని ఈ వీడియో చేస్తున్నాను. మీరు చూస్తున్న telugu యూట్యూబ్ వీడియోలకి వేరే భాషలో ఆడియో రావడానికి కారణం ఆ వీడియోని సృష్టించిన వాళ్ళు లేదా యూట్యూబ్ అందించిన మల్టీ లాంగ్వేజ్ ఆడియో ఫీచర్ వల్ల. అంటే మీరు ఆ ఆడియో ట్రాక్ని ఎంచుకోవడం ద్వారా మాత్రమే వేరే భాషలో వినగలరు. ఈ సమస్యను సరిచేయడానికి లేదా కావాలంటే వేరే భాషలో వినడానికి ఇప్పుడు నేను చెప్తున్న పద్ధతులు పాటించండి. ఫస్ట్ స్టెప్, వీడియో ప్లేయర్ సెట్టింగ్లకు వెళ్ళాలి. మీరు చూస్తున్న వీడియో ప్లేయర్లో సెట్టింగ్స్ అనే ఆప్షన్ ఉంటుంది, దాని మీద క్లిక్ చేయండి. సెకండ్ స్టెప్, ఆడియో ట్రాక్ని ఎంచుకోండి. సెట్టింగ్స్లో మీకు ఆడియో ట్రాక్ అనే ఆప్షన్ కనిపిస్తుంది. థర్డ్ స్టెప్గా అక్కడ మీకు కావాల్సిన భాషను ఎంచుకోవచ్చు. ఈ ఫీచర్ వల్ల యూట్యూబ్ వినియోగదారులు తమకు నచ్చిన భాషలో వీడియోల్ని చూడొచ్చు. అంటే మీరు ప్రస్తుతం ఉన్న ఆడియో ట్రాక్ బదులుగా వీడియో భాషలోని ఆడియో ట్రాక్ను ఎంచుకోవచ్చు. ఇది ఫ్రెండ్స్, నచ్చిందా మీకు? ట్రై చేసి అది ఎలా ఉందో కామెంట్ చేయండి.